Welcome to U T V, నేను ఎంఎన్ఆర్. మనం ఇప్పుడు బిగ్ బ్రేకింగ్ న్యూస్ చూస్తున్నాం. Senior journalist Kommineni Srinivasarao arrest అయ్యారు. మొన్న రెండు రోజుల క్రితం సాక్షి టీవీ చర్చా వేదికలో అమరావతి ప్రాంత మహిళలను కించపరిచేలాగా చేసినటువంటి వ్యాఖ్యల నేపథ్యంలో ఈరోజు అరెస్ట్ అయినట్టు తెలుస్తుంది. ఆయన నివాసం జూబ్లీ హిల్స్లో ఉండేటువంటి జర్నలిస్ట్ కాలనీలో ఆయన నివాసం. ఆయన నివాసానికి హైదరాబాద్లో కొమ్మినేని శ్రీనివాసరావు అరెస్ట్ అయ్యారు. కొమ్మినేని శ్రీనివాసరావు ఇంటి వద్దకు వెళ్లారు ఆంధ్రప్రదేశ్కి సంబంధించినటువంటి రాష్ట్ర పోలీసులు. హైదరాబాద్లోని జర్నలిస్ట్ కాలనీలో నివాసం ఉంటున్నటువంటి శ్రీనివాసరావు ఇంటికి వెళ్ళి అరెస్ట్ చేసినట్టుగా తెలుస్తుంది. సో కొమ్మినేని శ్రీనివాసరావుపై గుంటూరు జిల్లా తుళ్ళూరులో పిఎస్లో కేసు నమోదు చేశారు. సో వెంటనే రెస్పాండ్ అయినటువంటి ఆంధ్రప్రదేశ్ పోలీసులు ఇమీడియట్గా హైదరాబాద్ వచ్చి కొమ్మినేని శ్రీనివాసరావు ఇంటి వద్దకు వెళ్ళి ఈరోజు ఆయన్ని అరెస్ట్ చేసినటువంటి పరిస్థితి కనిపిస్తుంది. సీనియర్ జర్నలిస్ట్ కొమ్మినేని శ్రీనివాసరావు, మరో జర్నలిస్ట్ వాడపల్లి కృష్ణంరాజుపై విజయవాడ పోలీసులు ఆదివారం రాత్రి కేసు నమోదు చేశారు. రెండు రోజుల క్రితం సాక్షి ఛానల్లో కొమ్మినేని నిర్వహించినటువంటి చర్చా వేదికలో పాల్గొన్నటువంటి కృష్ణంరాజు అమరావతి మహిళలపై అనుచిత వ్యాఖ్యలు చేశారు. ఆ ప్రాంతం పైన ఎవరు కూడా సభ్య సమాజం తలదించుకునేటటువంటి కామెంట్ చేశారు, నోరు పారేసుకున్నారు. రాజధాని ప్రాంతంలో వేశ్యలు ఉన్నారంటూ కూడా ఆయన వ్యాఖ్యానించారు. కేఎస్ఆర్ అదేవిధంగా కృష్ణంరాజుపై ఈ వ్యాఖ్యల నేపథ్యంలో సోషల్ మీడియాలో వాళ్ళు చేసినటువంటి వ్యాఖ్యలు పెద్ద స్థాయిలో దుమారాన్ని రేపాయి. అది చినికి చినికి గాలివానైంది, రాజకీయ దుమారానికి దారితీసింది. ఇటువైపు అధికార విపక్షాల వరకు కూడా హాట్ కామెంట్ చేసుకునేటువంటి పరిస్థితి కనిపించింది. ఏదేమైనప్పటికీ కూడా సభ్య సమాజం తలదించుకునేలాగా వీళ్ళు చేసినటువంటి ఈ వ్యాఖ్యల పట్ల కేవలం ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి మహిళలే కాదు, యావత్ రెండు తెలుగు రాష్ట్రాల్లో ఉన్నటువంటి మహిళలందరూ కూడా రెస్పాండ్ అయినటువంటి పరిస్థితి కనిపిస్తుంది. ఖచ్చితంగా ప్రతి ఒక్కరు కూడా UTV కూడా ఈ అంశం పైన ఎక్స్క్లూజివ్గా కథనాలు కూడా ప్రసారం చేసింది. ఖచ్చితంగా విలువలతో కూడినటువంటి జర్నలిజం చేయాల్సినటువంటి అవసరం ఉందంటూ కూడా భావించింది. ఏదేమైనప్పటికీ కూడా కొమ్మినేని శ్రీనివాసరావుని హైదరాబాద్లో జర్నలిస్ట్ కాలనీలో ఉన్నటువంటి నివాసంకి వెళ్లారు. గుంటూరు జిల్లా తుళ్ళూరులో పిఎస్లో కేసు నమోదైంది. ఆ కేసులో భాగంగా హైదరాబాద్లో ఉన్నటువంటి కొమ్మినేని శ్రీనివాస్ని అరెస్ట్ చేసినటువంటి పరిస్థితి కనిపిస్తుంది. రెండు రోజుల క్రితం వాళ్ళు సాక్షి ఛానల్లో చేసినటువంటి డిబేట్లో పాల్గొన్నటువంటి మరో సీనియర్ జర్నలిస్ట్ ఆ కృష్ణంరాజు పైన కూడా ఈ వ్యాఖ్యలు చేశారు. అయితే కృష్ణంరాజు డెలిబరేట్గా ఈ వ్యాఖ్యలు చేసినట్టుగా తెలుస్తుంది. దానికి సంబంధించి ఆయన ఎంతైనా సపోర్ట్ చేసుకోవచ్చు, కానీ ఆయన కంటిన్యూగా ఒక ప్రాంతం మీద ఆయన విషం చల్లుతూ ఈ వ్యాఖ్యలు చేశారంటూ కూడా ఆ ప్రాంత వాసులు, ముఖ్యంగా మహిళలందరూ కూడా పెద్ద ఎత్తున ఉద్యమించారు, నిరసన తెలిపారు. అటువైపు కొమ్మినేని శ్రీనివాసరావు అదేవిధంగా కృష్ణంరాజుకు సంబంధించినటువంటి ఫోటోలను చెప్పులతో కొట్టారు, నిరసన వ్యక్తం చేశారు. స్థానికంగా పోలీసులో స్టేషన్లో కేసులు నమోదు చేశారు. వెంటనే దీనిపైన అటువైపు ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు స్పందించారు. అదేవిధంగా లోకేష్ కూడా స్పందించారు. అలాగే త్రిబుల్ ఆర్ రఘురామకృష్ణంరాజు ఏకంగా ఆయన ఫిర్యాదు చేశారు, ఖచ్చితంగా వీళ్ళపైన చర్యలు తీసుకోవాలంటే అంటే మొత్తం ఓవరాల్గా అన్ని సెక్షన్స్ కూడా వీళ్ళు చేసినటువంటి కామెంట్స్ పైన అభ్యంతరం వ్యక్తం చేశారు. అయితే ఇదే సందర్భంలో కొమ్మినేని శ్రీనివాసరావు ఆ చర్చను చేస్తున్నప్పుడు ఖచ్చితంగా ఆ వ్యాఖ్యలని అడ్డుకోవాల్సింది, లేకపోతే దాన్ని తప్పు పట్టాల్సింది అంటూ కూడా కొమ్మినేని శ్రీనివాసరావు పైన కూడా జర్నలిస్టు సంఘాలు కావచ్చు, జర్నలిస్టులు కూడా ఒక రకమైనటువంటి అసహనాన్ని వ్యక్తం చేశారు. దీనిపైన కొమ్మినేని శ్రీనివాస్ కూడా నిన్న ఒక రకం ఒక మోస్తరు క్షమాపణలు చెప్పే ప్రయత్నం చేశారు. కానీ క్షమాపణలు చెప్పడం వేరు, జరి అంటే అంతా జరిగిన తర్వాత ఆకులు చేతులు కాలేక ఆకులు పట్టుకున్న చందంగా తయారైంది. ఏదేమైనప్పటికీ కూడా కొమ్మినేని శ్రీనివాసరావుపై గుంటూరు జిల్లా తుళ్ళూరు పిఎస్లో కంప్లైంట్ చేశారు. అందులో భాగంగా హైదరాబాద్లో నివాసం ఉంటున్నటువంటి కొమ్మినేని శ్రీనివాసరావు ఇంటి వద్దకి ఆంధ్రప్రదేశ్ పోలీసులు చేరుకున్నారు. మార్నింగ్ వచ్చి ఆయనకి అరెస్ట్ చేసినట్టుగా అరెస్ట్ చేసి ఆంధ్రప్రదేశ్కి తరలిస్తున్నట్టుగా తెలుస్తోంది. మరోవైపు కృష్ణంరాజు అంటే ఆ రోజు మొత్తం ఈ వివాదానంతటికి కూడా కేంద్ర బిందువైనటువంటి వివాదాస్పద వ్యాఖ్యలు చేసినటువంటి సీనియర్ జర్నలిస్ట్ వాడపల్లి కృష్ణంరాజు పైన కూడా విజయవాడ పోలీసులు ఆదివారం రాత్రి కేసు నమోదు చేశారు. సో మనం చూస్తున్నాం విజువల్స్లో తుల్ అక్కడ అమరావతి ప్రాంత రైతులు ఎవరైతే అక్కడ భూములు ఇచ్చారో ఇదివరకు వాళ్ళు కూడా చాలా పెద్ద ఎత్తున ఉద్యమించారు, పెద్ద ఎత్తున నిరసన వ్యక్తం చేశారు, ఖచ్చితంగా చర్యలు తీసుకోవాల్సిందంటూ కూడా డిమాండ్ చేశారు. స్థానికంగా ఉన్నటువంటి పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేశారు. ఇదొక యాంగిల్ అయితే ఇది చినికి చినికి గానివాలుగా మారి ఇది రాజకీయ టర్న్ కూడా తీసుకుంది. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కి అదేవిధంగా కూటమి పార్టీ మధ్యన కూడా ఇదొక పెద్ద స్థాయి రచ్చగా మారిపోయినటువంటి పరిస్థితి కనిపిస్తుంది. అయితే కొమ్మినేని శ్రీనివాసరావు చాలా సీనియర్ మోస్ట్ జర్నలిస్ట్. ఆయన తెలుగు రాష్ట్రాల్లో ఆయనకంటూ చాలా గౌరవప్రదమైనటువంటి స్థానం ఉంది, ఎడిటర్గా పనిచేసినటువంటి వ్యక్తి. అదేవిధంగా కృష్ణంరాజు కూడా ఆయన కూడా ఒక పత్రికకి ఎడిటర్గా పనిచేస్తున్నటువంటి వ్యక్తి. సో అసలు అక్కడ సందర్భం లేనటువంటి సందర్భంలో అసలు ఇలాంటి వ్యాఖ్యలకి ఎలాంటి అనుచిత వ్యాఖ్యలకి కూడా తావు లేనటువంటి సందర్భంలో ఈ వేశ్యల రాజధానిగా ఉంది అమరావతి. సో అమరావతి ప్రాంతం చుట్టూ కూడా వేశ్యలు ఎక్కువ మంది ఉంటారంటూ కూడా ఆయన చేసిన డెలిబరేట్గా చేసినటువంటి కామెంట్స్ని ఇమీడియట్గా సోషల్ మీడియాలో వైరల్ అయింది. వైరల్ అయిన వెంటనే ప్రతి ఒక్కరు కూడా ఖండించారు, చాలా ఎక్కువగా అసహించుకున్నటువంటి పరిస్థితి కనిపించింది. అయితే దాని తర్వాత ఆయన కూడా ఇంకొక ఇది కూడా వేశారు. కృష్ణంరాజు చెప్పుకుంటూ వచ్చారు, నేను సామాజిక కోణంలో చేశాను తప్ప నేను ఎవరు నిందించే ప్రయోజనం లే, ఇది నాకు ఉద్దేశం లేదంటూ చెప్పుకొచ్చారు. కానీ దాన్ని పెద్దగా ఎవరు యాక్సెప్ట్ చేసినటువంటి పరిస్థితి కనిపిస్తుంది లేదు. అయితే ఇప్పుడు ఇంకొక అప్డేట్ అవుతుంది. డెబ్బై ఏళ్ల వయసులో ఉన్న నన్ను వేధిస్తున్నారంటూ కొమ్మినేని ఒక వ్యాఖ్యలు చేశారు. కేసు ఎవరు పెట్టారో కూడా చెప్పడం లేదు, నన్ను కావాలనే డెలిబరేట్గా నన్ను వేధిస్తున్నారంటూ కూడా కొమ్మినేని శ్రీనివాస్ వ్యాఖ్యలు చేసినట్టుగా తెలుస్తుంది. ఎందుకంటే హైదరాబాద్లో ఉన్నటువంటి కొమ్మినేని శ్రీనివాసరావు అరెస్ట్ అయ్యారు. కొమ్మినేని శ్రీనివాసరావు ఇంటి వద్దకు వెళ్లారు ఆంధ్రప్రదేశ్ పోలీసులు. హైదరాబాద్లోని జర్నలిస్ట్ కాలనీలో కొమ్మినేని శ్రీనివాసరావు ఇంటికి పోలీసులు వెళ్ళారు. అక్కడ ఆయన పైన ఎందుకంటే తుళ్ళూరు గుంటూరు జిల్లా తుళ్ళూరు పిఎస్లో కేసు పెట్టారు. ఆ కేసులో భాగంగా ఈయన్ని అరెస్ట్ చేశారు. అయితే అరెస్ట్ అయినటువంటి సందర్భంగా కొమ్మినేని స్పందించారు. కొమ్మినేని స్పందిస్తూ ఆయన ఏ విధంగా స్పందించారనేది మనం కనుక పరిశీలిస్తే, డెబ్బై ఏళ్ల వయసులో నేను ఉన్నాను, నన్ను కావాలనే వేధిస్తున్నారు అంటూ కూడా కొమ్మినేని ఒక వ్యాఖ్యలు చేశారు. కేసు ఎవరు పెట్టారో కూడా చెప్పడం లేదంటూ కూడా ఆయన ఒక వ్యాఖ్య చేశారు. నా పైన రెడ్ బుక్ ప్రయోగిస్తున్నారంటూ కూడా ఆవేదన వ్యక్తం చేశారు కొమ్మినేని srinivas. అయితే